Hi friends, good morning. ఇగో మన మేక పొద్దు పొద్దుగాలనే మేత లేదని తెగ ఊరుతా ఉన్నది. ఇక అందుకోసమే మేతకి వెళ్దామని చెప్పేసి కొడలు పట్టుకుని వెళ్తున్నా. మరి మా రమ్య, రమ్య అట్లా కుప్పెక్కి అన్నం తింటున్నావు,
ఆకలి
ఆకలి అవుతుందా? పొద్దు పొద్దుగాలనే ఆకలి అవుతుందా? ఏం కూర చేసినావు మరి అలా?
ఇయ్యాలనా కారం కూర అండలే మండలే
కారమా? నువ్వు కారంతో తింటున్నావు నేను నమ్మాలనా?
చూద్దురా దగ్గరికి రా.
కారము కూర వండలే, మరి ఏం కారం చేసినావు?
టమాటా మిరపకాయలు నూనె లేంచి, టమాటా కారం నూనె లేంచి రోట్లే నూరిన.
టమాటా మిరపకాయలు నూనె లేంచి. ఓకే ఫ్రెండ్స్, మా రమ్య టమాటా మిరపకాయలు నూనె లేంచి రోట్ల నూరిందట. మరి కారం ఎట్లుంది, మరి ఏం కథ, మరి టేస్ట్ ఎట్లుంది, ఏం కథ ఒకసారి అడుగుదాం. రమ్య మరి తాళపు వేసినావా?
ఆవు
తాళపు వేసినా మరి నేను కూడా కొద్దిగా తింటా, కానీ మేక మేత కోసం చూస్తుంది కొంచెం. మే అదిగా కుడిది పెట్టిన ఆల్రెడీ, అదిగా దుడ్డ కూడా నీళ్ళు పెట్టి కట్టేసిన.
కుడివి పెట్టినావు దానికి, దుడ్డకు కూడా నీళ్ళు పెట్టను ఉంటుంది పాపం.
దుడ్డ కొద్ది అంత పచ్చిగడ్డి అట్టనే మేక కొద్దిగా ఆకు తీసుకొస్తే టెన్షన్ పోతుంది ఇక.
తీసుకొస్తావా?
చెప్పు మరి, ఏ చూద్దాం ఒకసారి కారం ఒకసారి చూపిస్తావా మన ఆడియన్స్కి?
ఇంట్లో కూర్చొని తిందామంటే చలి పెడుతున్నా.
ఫ్రెండ్ చూడు మా రమ్య, ఏది కారం, ఇది నూరిన కారం అదేనా? Wow super.
టమాటా కారం
కూర వండలాంటివా మరి?
అది మన చెట్లకి వెళ్ళింది కొంచెం పచ్చ కూర. ఇక టిఫిన్ల చిట్టి కోసం అని టిఫిన్ల కోసం వండిన కొంచెం అంత ఉండే బాగా నూరు చేసుకున్నాం.
ఆహా, వాళ్ళ కోసం అని వండింది బాగా ఊసేసుకున్నావు. మరి నాకు
నీకు కారమే.
కారమేనా? నువ్వైతే కారము కూర వేసుకుని తిను, నాకు కుట్టి కారం పెట్టు.
అగో కారమే మరి, కారం తింటేనే బలం బాగా.
అవునా?
ఏమంటారు ఫ్రెండ్స్,
సో ఫ్రెండ్స్ చూడుర్రి, మరి రమ్య కారం కూర రెండు వేసుకుంటుందట, నాకు ఒక్కొని కారం పెడుతుందట. ఇది న్యాయమేనా? అవును రమ్య,
కారం తింటేనే బలం ఉంటుంది.
అంతే అంటావా? మా
కారం తొక్కులు ఇవి తినాలా, మళ్ళీ సలన్నం తినాలి, మనుషులు గట్టి ఉంటారు అంతే.
అంతే అంటావా? ఈ స కాదు సలన్నము అది ఎండాకాలం తింటే కదా, చలి చలికాలం చలన్నం తింటే బత్తమా?
ఎందుకు బతకరు?
ఇంకా చలికి కథం లోపల చలి వచ్చి చలిదోమలు వస్తాయి మనకు. మరి
దుడ్డునైతే ఎండకు కత్తాయి
చూడండి ఎండ గట్టెత్తాయి కానీ మరి తాటిపత్రి తెదియద్దా?
తీయ తిన్నాక అదే పని.
చూడండి ఫ్రెండ్స్, ఇగో మన సన్నపట్ల ముచ్చట, దొడ్డట్లేమో కళ్ళలో పోసినాం, ఇక సన్నపట్లు ఇక్కడ పోసుకున్నాం. ఎందుకంటే ఇవి మళ్ళీ మేము పట్టించుకునేటివి కాబట్టి మళ్ళీ మళ్ళీ మోసం అవుతుంది ఆడికిడికి అని చెప్పేసి ఇక్కడ మనకి ఎన్ని కావాలితే అన్ని సంచులు రింపుకొని మిగతా అమ్మేయాల. ఏమంటావు రమ్య?
అంతే.
మొత్తం అమ్మేద్దాం, ఉంచుకుందాం మరి,
ఏ ఉంచుకోవాలి, పిల్లలు స్కూల్కి పోతారు కదా, టిఫిన్లకు కావాలి.
అంతే అంటావా?
మనమంటే కంట్రోల్ బియ్యం దీన్ని కూడా ఎలా తీసుకోవచ్చు అని పిల్లలకి ఇబ్బంది కదా.
కానీ రమ్య ఒక్కొక్కరు అట్లు మన కళ్ళలు చూసిన సన్నపట్లు పోసిరు కదా, ఏ నల్ల పడ్డాయి, కానీ మన అడ్లు తెల్లగానే ఉన్నాయి కానీ అడ్లు బాగా వెళ్ళలేవు. బ్యాడ్ లక్ రమ్యక.
ఏం చేద్దాం పోనీ, వెళ్ళింది వెళ్ళింది కదా అనుకోవాలి. ఏమమ్మ తిన్నావా?
తినలేను ఇంకా.
ఇట్లా నువ్వు ఇట్లా
మన మా నానమ్మ ఫ్రెండ్స్
అడ్డేడేస్తావురా, అడ్డేడేస్తావు
అట్లు ఇవి ఇక ఇవి ఇంటికన్నా ఇంకేదే
కాదు, ఇటు ఏడేస్తావు అన్న గడంచనా ఏమన్నా?
ఏ సంచులు రింపి ఇంట్లో ఎత్తా.
ఇంట్లో
ఎలుకలేవా?
ఎలుకలు ఇంట్లో ఉండయి,
దేవుని ఇంట్లో ఎత్తాను.
ఎలుకలు బాగున్నాయి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చూస్తురా ఫ్రెండ్స్, మా నాట్ల నానమ్మ.
నా నాట్ల నాన్న నాట్ల
నాట్ల నానమ్మ.
గుర్తు గుర్తు పట్టిండ్రా?
ఏ గుర్తుపడతారు ఆల్రెడీ.
హాయ్ చెప్పుద్దా కదా, అందరు అడుగుతురు నిన్ను.
ఆ?
నాట్ల నానమ్మను అందరు అడుగుతురట్నే.
ఆ.
తిన్నావా?
ఆ, తినలేను ఇంకా.
ఏం కూర వండినావు?
ఏం కూర వండలేను ఇక.
మరి ఎటు పోతున్నావే?
అన్నం ఇవాళ వేసుకో తింటా.
ఎటు పోతున్నావు?
అట్లని చూసి అత్త గడ కుప్ప పోసిన రొట్టెలక్క ఇటుక
ఆడ వచ్చినావా?
దొడ్డియా సన్నపియా?
గీడ
సన్నపి
అన్న పియాలి.
పొట్ట కుంచుకోంగా అమ్ముతావా?
పొట్ట కొంచుకున్నాక అమ్ముకోవాలి ఇక. ఖర్చులు ఎట్లా వెళ్ళాలి?
గదే మరి అమ్ముకుంది ఎట్లా?
మిసిరికి అయినాయి.
మిషన్కి మా మాకు రెండు గంటలైంది మిషన్.
ఎన్ని డబ్బాలు వెళ్ళినాయి?
డబ్బా సగం అయితే అంతే.
అంతేనా? ఇయ్యోడు బాగా వెళ్ళలే వడ్లు వాళ్ళకైనా.
మళ్ళీ ఎలక ఎలక బాగా కొట్టింది, మాది కూడా ఎలకనే, మొత్తం ఎలకనే.
ఎలక కొట్టింది బాగా మరి. ఎలక కొట్టింది బాగా. కింది మల్లల్లో బాగా కొట్టింది ఎలక. ఇళ్ళల్లో అవే ఎలకలు, పొలాలలో అవే ఎలుకలు.
ఎలకలతో సాధన అయితే అంటావు.
ఎలకలతో సాధనైతలేదు. కరెంటు బంద్ చేస్తే ఏళ్ళు కొరుకుతున్నాయి.
అయ్యో రామా, కొరికిందా నిన్ను మరి?
ఇంకేంటిగా మాట్లాడు.
కరెంటు పని చేస్తే ఏళ్ళు కొరుకుతున్నాడు ఫ్రెండ్స్. రాత్రి పొలాల్లో ఎలకల బాధనే, ఇళ్ళ ఎలకల బాధనే అన్నట్టున్నది.
చూస్తురా మా నాన్నమ్మ ఏమంటుందో.
నాట్ల నానమ్మ ముచ్చట కరెక్ట్ టైంకి వచ్చింది మాకు తగ్గట్టుగా. సో ఇట్లా ఉంటే పాపం ఎవరిదాకా రైతుల కష్టాల గురించి చెప్పింది కదా, అట్లా వెళ్ళలేవు. తర్వాత మిషన్లకు అవన్నీ ఇయ్యంగా మనకి ఎన్ని మిగులుతాయని చెప్పేసి పాపం చెప్పింది. సో ఎవరిదైనా ఇదే పరిస్థితి.
దా బుజ్జి అనేది బుజ్జి అని దా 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 దా
చిన్నోడు మేత కోసం ఏడుతుంది పాపం అది.
దా దా
తెత్త తెత్త తెత్తాగు. అబ్బా మంచిగా పెద్ద కనుక రమ్య
అది వస్తుంది. చూస్తురా ఫ్రెండ్స్, మా బుజ్జిగాడు అయితే మంచిగా రోజు రోజుకు గట్టిగా గట్టిగా అవుతుండు, మా నాయన పెరుగుతుండు.
చలికి మంచిగానే పెరిగింది కదా,
అసలుకేనా ఒకటే కదా, పాలు మంచిగా ఆరిపోతున్నాయి.
బరాబర్ సెట్ అవుతుంది. లేకపోతే ఏ దాని అంగడ అంగడ దానికి ఇష్టం వచ్చినట్టు ఎగురుతుంది.
మస్తు యాక్టివ్ ఉందా ఇప్పుడు. దుంకుతుంది చూడు ఎట్లా దుంకుతుందో.
దా
మాత పట్టాలంటే ఇంకెన్ని రోజులు పడుతుంది బాబా?
మన ఇంకా పది పదిహేను రోజులు అయితే మాత పడుతుంది.
అంటే పిల్ల
ఆవు మాత ఇప్పటికైనా అప్పుడప్పుడు ఆకులు చప్పరిస్తుంది. ఇక పురితే పట్టాలంటే నెల నెల పడుతుంది ఇక.
అంటే నెల పిల్ల అయితే పడుతుంది ఇక.
నెల పిల్ల అయితే పడుతుంది. మళ్ళీ దానికి పాలు కూడా దమ్మారు ఉన్నాయి కదా, పాలు సరిపోతే దానికి ఆకలి అయితే ఆటోమేటిక్గా మేత పడుతుంది.
అయిపోతుంది ఇక పచ్చ కూర
పచ్చకరండి ఇదే.
తిందురా. ఇగో కారం వేసిద్దా,
కారం కొంటావా? అయిపో అయిపో. మొత్తానికైతే మన ముచ్చట ఇది. ఉట్టి కారం నాకుతున్నావేంది?
కమాడుతుంది
ఏ అవ నువ్వు భలే ఉన్నావేంది? ఆ కారం అన్నం కొంత అన్నం వేసుకుంటే ఏమవుతుంది?
చాలు.
కాదు అట్లా కారం నాకుంటే తేలుతుందా? ఏం కావాలని చూసు లేదు ఇక.
సర్ది బాగా అయింది, నోరు రుసి వస్తలేదు. కారం టమాటా కారం కదా, పుల్ల పుల్లగా టేస్ట్ వస్తుందని నాకుతున్నా
అబ్బా అట్లనా?
అంతే.
సో మొత్తానికి రమ్య నువ్వుల కారం, టమాటా, పచ్చిమిరపకాయ కారం చేసింది. ఇక మేక కాకు కోసుకొచ్చినాక నేను కూడా తిని చూస్తా మరి.
మేక వస్తుందిగా
నేను కూడా నీళ్ళకన్నా నాకుతా కారం ఇక. ఏమంటావు రమ్య?
భగవాన్ మొత్తం ఇలా నూరిందంతా కథం అయిపోతుంది
మరి మంచిగుంటే ఏళ్ళు కొరుక్కోవాలంటారు కదా, ఇదేనేమో.
అంతేనా?
ఆవు మరి ఏళ్ళు కొరుక్కుంటే చేసినావు అది కారం ఎంత టేస్ట్ ఉందో. నువ్వు చేసినా కానీ నువ్వే కారం నాకుతున్నాడు మరి మా ఎదుటోళ్ళకి ఎట్లా?
మరి కారం దృష్టిలో వాడి ఆయన మేక ఆగోయంగా ఏళ్ళు తెంపుకున్నాయి.
జల్ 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 వచ్చినాక అంత ఇరమేం లేదు.
తినిపో, అదే తినిపో కదా.
తినిపోన్నా మరి? తినిపోయింది బెటర్ మరి. ఎత్తా ఒకటి ఎంత
ఎత్తపా.
చూద్దాం మరి తిన్నాక ఎట్లయితే అట్లే. నీ కారం టేస్ట్, నీ చేతి వంట ఎట్లా ఉంటుందో సరే చూద్దాం మరి కారం. చెప్పు మరి సబ్స్క్రైబర్లకు లాస్ట్గా.
చూస్తురా ఫ్రెండ్స్, ఇదన్నమాట ముచ్చట.
అంతేనా?
చలి పెడుతుంది కదా తిన్నాక.
చలిపెట్టుడు కారం వస్తుంది, నోరు ఊరుతున్నావు చలి.
చలికాలం మాత్రం చాలా ఘోరంగా ఉంది. ఇక ఈదర గాలి, ఇక చలికి అన్నం తినుడు అంటే భయం పడుతుంది. ఓకే ఆకలి అవుతుంది, అన్నం తిందామంటే తిన్నాకనేమో ఇక ఈ చలి పొద్దుగాల లేచి నుంచి సాయంత్రం ఐదింటి దాకా ఎండలనే మూసునుడు అవుతుంది. ఎండ నీడెట్లా వచ్చిన కొద్దీ ఈ ఎండ కట్టట్ల జరుగుడు అవుతుంది.
అంతే అంటావా?
ఇంట్లో మాత్రం ఐదు నిమిషాలు నిలుకట్టు ఉంటలేదు.
ఆగు కానీ
ఇట్లుంది మా చలికాలం ముచ్చట్లు.
సలనా మొత్తం వేసుకున్నావా ఉంచినావా మరి?
అయిపోయింది,
ఆ మొత్తం వేసుకుంటే ఏమవుతుండే
తిన్నా కదా మొత్తం, చల్లనమే తిన్నా
మళ్ళీ? కాదు ఇప్పుడు మళ్ళీ నేను ఆకు వేసరికంటే ఇంకా సల కదా అన్న.
తిన్నా ఇక
ఇక మళ్ళీ బాగా సల అయితే తినిపోతా మరి.
తిని.
అయిపో సరేనా?
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్
ఓకే ఫ్రెండ్స్ బాయ్ మరి. తిన్నాక పోతా ఆకు మరి ఎట్లయితే అట్లా. కారం చూద్దాం ఇలా టేస్ట్ ఎట్టుందో.
బాయ్.